హాయ్ నమస్తే, జై జనసేన. ఒక దొంగ నా కొడుకు పోతిని మహేష్ మన పార్టీలోంచి పక్క పార్టీలోకి వెళ్ళాడు. వాడు మొన్నటిదాకా కొబ్బరి బొండాలు కత్తితో నరికించుకుంటా అన్నాడు. కానీ మన అన్నయ్య గురించే కొన్ని ఎర్రిపుకు మాటలు మాట్లాడాడు. ఒకసారి విందాం.
రెండో భార్య పవన్ కళ్యాణ్. వర్మకి రెండో భార్య పవన్ కళ్యాణ్. చూశారు కానీ నిన్న నామినేషన్ కేసు వెళ్లే ముందు వంగి దండం పెడితే వర్మ ఆయన మీద పూలేస్తున్నాడు, ఎదురుగా ఆయన భార్య ఉండగా. వర్మ మొదటి భార్య ఏమో ఇంట్లో ఉంటది, రెండో భార్య ఏమో పవన్ కళ్యాణ్. వంగి దండం పెడితే ఆశీర్వదిస్తున్నాడు అలాగా పూలేసి.
అరే పోతిని మహేష్, నువ్వు వైసీపీ పార్టీలోకి వెళ్ళావు, నీకెంతమంది మొగులురా ఎదవా? అరే వర్మ గారంటే ఆయనకు తండ్రి స్థానాన్ని, ఒక అన్నయ్య స్థానాన్ని ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. అందుకని దండం పెడితే నామినేషన్ రోజు ఆశీర్వదించుంటాడేమో, అంత మాత్రం నీకు అంత గుడ్డ బలుపు మాటలు ఎందుకురా? పిఠాపురం ప్రజలందరూ ఆయన ఒక కొడుకుగా, ఆయన ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక ఇంట్లో ఒక బిడ్డలా చూసుకునే వ్యక్తులు అందరూ పిఠాపురంలో ఉన్నారు. నీలాంటి ఎదవలు మాత్రం విజయవాడలో ఇంకా నా కొరక బతికే ఉన్నారు. నీలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎలక్షన్ నీకు బాగా బుద్ధి చెప్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన హుందాతనాన్ని మేమందరం గౌరవిస్తాం కాబట్టి నువ్వు ఇంకా విజయవాడ నగరంలో తిరగలుగుతున్నావు. నా కొడక, రేపొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు మా హుందాతనాన్ని, అసలు హుందాతనాన్ని చూపించాల్సి వచ్చింది. జాగ్రత్తగా మాట్లాడుకో, ఖబర్దార్. జై జనసేన.